Hello అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ ఈరోజు ఎలా ఫీల్ అవుతున్నారు అండ్ మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అండ్ మీరు తీసుకోబోయే నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాం. అండ్ ఇక్కడ నేను చేస్తున్న రీడింగ్ ఒక general reading, collective reading and timeless reading. ఈ రీడింగ్ మీరు ఎప్పుడైనా ఎవరికోసమైనా చూడొచ్చు. అండ్ ఈ వీడియో మీ దగ్గరికి చేరే టైంకి మీకున్న సిచ్యువేషన్కి ఈ రీడింగ్ రెజొనేట్ అవుతుంది. అండ్ రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. ఓకే, ఇక్కడ మీ పర్సన్ ప్రజెంట్ ఇంకా హీలింగ్ స్టేజ్లోనే ఉన్నారు. అండ్ ఫైవ్ ఆఫ్ కప్స్, చాలా సాడ్గా ఉన్నారు. తన లైఫ్ ముందుకు వెళ్ళట్లేదు అన్న బాధ ఎక్కువైపోయింది మీ పర్సన్కి. బట్ ఇక్కడ మనకి వీల్ కార్డ్ కూడా వచ్చింది, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. అంటే ఒక సైకిల్ ఎండ్ అవ్వబోతుంది మీకు. అంటే యూనివర్స్ మీకు ఏదైతే మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారో అది మీ దగ్గరికి తీసుకురావడానికి చాలా ఎఫర్ట్స్ అయితే పెడుతుంది యూనివర్స్ కూడా. అండ్ మీరు చేసే ప్రతి మేనిఫెస్టేషన్ కూడా వర్క్ అవుతుంది ఇక్కడ. అండ్ యూనివర్స్ రిసీవ్ చేసుకుంటుంది. అండ్ అదంతా కూడా మీ దగ్గరికి మీ దగ్గరికి రావటానికి యూనివర్స్ కోఆపరేట్ చేస్తుంది బాగా మీకు. అటు మీ పర్సన్ చేస్తున్న మేనిఫెస్టేషన్స్ అండ్ మీరు చేస్తున్న మేనిఫెస్టేషన్స్ రెండు కూడా వర్క్ అవుతాయి. అండ్ నియర్ ఫ్యూచర్లో మీరైతే కమ్యూనికేషన్ అండ్ రీయూనియన్ చూడబోతున్నారు నియర్ ఫ్యూచర్లో. ఓకే, ఇక్కడ మీ పర్సన్ చాలా విషయాలైతే దాచిపెడుతున్నారు మీ దగ్గర. కొన్ని ఎడిక్షన్స్ ఉన్నాయి తనకి అండ్ కొన్ని మీకు చెప్పకూడని విషయాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మీ పర్సన్ దాచిపెట్టేస్తున్నారు. మీ దగ్గరికి వచ్చే టైంకి మీ person only eighty percent of the news చెప్తారు అంతే, మిగతాదంతా దాచిపెడతారు. ఎందుకు అని అంటే మీ రిలేషన్షిప్ కట్ కట్ అయిపోతుందేమో అన్న భయం, మీరు ఎలా ఫీల్ అవుతారో, మీకు మీరు వద్దు ఈ రిలేషన్ అనుకుని మీరు వెళ్ళిపోతారేమో తన లైఫ్లో నుండి అని మిమ్మల్ని అలా హోల్డ్ చేయటానికి ఈ స్పేస్ యూజ్ చేసుకుంటున్నారు. అంటే ఈ సెపరేషన్ సెపరేషన్ ఇలా ఉంటే, ఎంత సెపరేషన్లో ఉంటే అంతసేపు మీరు తన అటెన్షన్లో ఉంటారని తను అనుకుంటున్నారు మీ పర్సన్. బట్ ఏంటంటే ఇక్కడ మీతో మాట్లాడి డైరెక్ట్గా ఎప్పటికప్పుడు ఏ విషయం చెప్పే ఏదో జరుగుతుందో తన లైఫ్లో అంతా కూడా మీతో చెప్పేస్తూ ఉంటే మీకంతా ఒక క్లారిటీ వచ్చేస్తుంది. అండ్ మీరు ఈ రిలేషన్షిప్ మీద ఒక క్లారిటీకి వచ్చేస్తారు కూడా. ఒకటి ఏదో ఒకటి ఫైనలైజ్ చేసేసుకుంటారు మీరు. కాబట్టి అది మీ పర్సన్కి నచ్చట్లేదు. అక్కడ తనకి లైఫ్లో ఏదైతే రీసెంట్ పాస్ట్లో జరిగినాయో అవన్నీ కూడా మీకు చెప్తే అవి ఎలాగో మీకు నచ్చవు అండ్ మీరు తన లైఫ్లో నుండి వెళ్ళిపోతారేమో అని భయపడుతున్నారు పాపం మీ పర్సన్. సో అందుకే ఈ విషయాలు కొన్ని విషయాలు హోల్డ్ హోల్డ్లో పెడుతున్నారు, దాచిపెడుతున్నారు. బట్ ఎప్పుడో ఒకప్పుడు చెప్తారు, బట్ ఇప్పుడైతే చెప్పరు. ఎందుకంటే ఇప్పుడు చాలా సెపరేషన్ తర్వాత మీరు కలవబోతున్నారు కాబట్టి ఇప్పటికిప్పుడు ఏ విషయం చెప్పరు మీకు. మీకు ఏవైతే నచ్చుతాయో ఆ విషయాలన్నీ చెప్తారు. మీకు ఏదైతే నచ్చదు అనుకుంటున్నారో ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం హైడ్ చేసేస్తారు మీ పర్సన్. ఓకే, సో కొన్ని విషయాలు మాత్రం మీ మీరైతే అసలు యాక్సెప్ట్ చేయలేని విషయాలు కూడా ఉన్నాయి మీ పర్సన్ లైఫ్లో, నియర్ ఫ్యూచర్ నియర్ పాస్ట్లో, రీసెంట్ పాస్ట్లో జరిగినవి. ఓకే, సో ఎప్పుడైతే రీయూనియన్ జరుగుతుందో ఆ విషయాలు అప్పుడే తను మీకు చెప్తారు. కొన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి పెద్ద పెద్ద అమౌంట్స్ క్లియర్ చేయాల్సి ఉంది. అండ్ కొంతమంది అయితే ఎంగేజ్మెంట్ అయ్యి ఉన్నారు, బట్ మ్యారేజ్ పోస్ట్ పోన్ చేసుకుంటూ ఉన్నారు. అండ్ కొంతమంది మ్యారేజ్ కూడా చేసుకున్నారు, బట్ మళ్ళీ ఆ రిలేషన్ నుంచి దూరంగా ఉంటున్నారు. సో ఇలాంటి కొన్ని critical situations and critical relations కూడా ఉన్నాయి మీ పర్సన్స్ లైఫ్లో. సో అవన్నీ కూడా మీరు కావాలనుకుంటున్నారు కాబట్టి అవన్నీ కూడా మీ దగ్గర హైడ్ చేస్తున్నారు. అన్నీ యాజ్ it is మీరు చెప్పడానికి మీ పర్సన్కి ఇష్టం లేదు. సో ఇక్కడ మనకి ఎంప్రెస్ కార్డ్ కూడా వచ్చింది. మనకి ఇక్కడ చూస్తున్న వాళ్ళు, వీడియో చూస్తున్న వాళ్ళు లేడీస్ ఎవరైతే ఉన్నారో కొంతమంది ప్రెగ్నెన్సీతో ఉన్నారు. సో అందరికీ ఎవరైతే ప్రెగ్నెంట్ ఉన్నారో అందరికీ కంగ్రాచులేషన్స్. అండ్ కొంతమంది మాత్రం ఎవరంటే ఇక్కడ డాక్టర్స్ ఉన్నారు, లాయర్స్ ఉన్నారు, అండ్ సివిల్ సర్వీసెస్లో ఉన్న వాళ్ళు కూడా ఈ వీడియోస్ చూస్తున్నారు చాలామంది. చాలామంది నాకు కాల్స్ చేసి అడుగుతూ ఉంటారు, మీరు మీరు చెప్పేది నా లైఫ్లో కూడా జరిగింది, అసలు ఎలా చెప్పగలుగుతున్నారు అని కూడా అడుగుతున్నారు చాలామంది అయితే. ఎక్కడెక్కడి నుంచో కాల్స్ వస్తున్నాయి ఈ మధ్య అయితే. ఎక్కువగా సివిల్ సర్వీసెస్లో ఉన్న వాళ్ళు కాల్ చేస్తున్నారు. సో ఓకే, అది వదిలేద్దాం. తర్వాత ఏంటి అని అంటే ఇక్కడ మీ పర్సన్ కోసం మీరేమనుకుంటున్నారు అంటే, మీరు ఎంత ట్రై చేసినా ఎంత మేనిఫెస్ట్ చేసినా మీ పర్సన్ అసలు మీ దగ్గరికి ఎందుకు రాలేకపోతున్నారు, అసలు నేను చేసిన తప్పు ఏంటి అనేది మీరు ఆలోచిస్తున్నారు. బట్ అక్కడ మీ పర్సన్ మీరు తప్పు చేశారని మిమ్మల్ని దూరం అయితే పెట్టలేదు. బట్ ఏంటంటే మీ పర్సన్కు ఉన్న సిచ్యువేషన్స్ ఇప్పుడు ఫేవరబుల్గా లేవు మిమ్మల్ని యాక్సెప్ట్ చేయడానికి అండ్ మిమ్మల్ని తన లైఫ్లోకి మళ్ళీ తీసుకెళ్ళడానికి. బట్ తీసుకెళ్ళడానికైతే నియర్ ఫ్యూచర్లో తప్పకుండా వస్తారు, మిమ్మల్ని మీ దగ్గరికి వస్తారు, మీతో కమ్యూనికేట్ చేస్తూ ఉంటారు. మళ్ళీ ఎప్పుడు మామూలుగా మీరు ఎలా ఉండేవారో అలాగే ఉంటారు, అంతకంటే సంతోషంగా కూడా ఉండే ఛాన్సెస్ ఇక్కడ కనిపిస్తున్నాయి. ఓకే, ఇక్కడ మీలో చాలామంది వర్కింగ్ ఉమెన్ ఉన్నారు. లేడీస్ విషయంలో చూస్తే ఇండిపెండెంట్ ఉమెన్ ఉన్నారు. అంటే ఇండిపెండెంట్ అంటే వర్కింగ్ అండ్ అబండెంట్ పీపుల్ ఎక్కువ ఉన్నారు లేడీస్లో. అండ్ ఆ నేచర్ ఏదైతే ఉంటుందో లేడీస్లో, ఇండిపెండెంట్ నేచర్ ఏదైతే ఉంటుందో ఆ నేచర్ని చాలామంది అదొక అట్రాక్షన్గా తీసుకుంటారు మేల్స్. చాలామందికి అలాంటి లేడీస్ ఎక్కువ నచ్చుతారు. ఫీమేల్స్ ఎవరైతే ఇండిపెండెంట్ ఉంటారో, అబండెన్స్ అండ్ ఇండిపెండెంట్గా ఉంటారో చూడండి, ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా వాళ్ళ లైఫ్ వాళ్ళే చూసుకుంటూ ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు మేల్స్. ఓకే, సో అలాంటి లేడీస్ ఎక్కువ చూస్తున్నారు ఈ వీడియో వీడియోని. ఓకే, అండ్ ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని ఇష్టపడడానికి మెయిన్ రీజన్ కూడా అదే. ఓకే, సో ఇక్కడ అయితే రీయూనియన్ ఎప్పుడవుతుంది అండ్ కమ్యూనికేషన్ ఎప్పుడవుతుంది అని చాలామంది యాంగ్జైటీతో వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ వస్తుంది ఆ డివైన్ టైమింగ్ అయితే నియర్ ఫ్యూచర్లోనే ఉంది. ఒక వన్ ఆర్ టూ వీక్స్లోనే మీకు మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ అయితే స్టార్ట్ అవబోతుంది. బట్ ఆ కమ్యూనికేషన్ సడన్గా ఎప్పుడో ఒక ఆడ్ టైమింగ్లో వస్తుంది, అంటే మీరు ఊహించని టైంలో వస్తుంది. అదే డివైన్ టైమింగ్ అంటారు. ఓకే, యూనివర్స్ మీకు ఒక టైమింగ్ అయితే డిసైడ్ చేస్తుంది ఎప్పుడు కూడా, ఆ టైంలోనే మీరు మళ్ళీ కలవడం అనేది జరుగుతుంది. ఓకే, సో ఎవరైతే ఇక్కడ మ్యారేజ్ అయిన వాళ్ళు ఉన్నారో, మ్యారేజ్ అయి సెపరేట్గా ఉంటున్న వాళ్ళు ఉన్నారు, అండ్ డివోర్స్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, అండ్ కొంతమంది ఫోర్స్డ్ మ్యారేజెస్లో ఉంటారు. ఫోర్స్గా అంటే ఫోర్స్డ్ మ్యారేజ్ అంటే ఇంట్లో వాళ్ళు వాళ్ళకి ఇష్టం లేని మ్యారేజెస్ చేస్తూ ఉంటారు కొంతమందికి. సో అలాంటి రిలేషన్స్లో ఉన్న వాళ్ళు కూడా మళ్ళీ మీకు ఏ రిలేషన్ అయితే ఇష్టం ఉందో అటువైపు జంప్ అయిపోతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళందరూ కూడా ఈ వీడియో వీడియో చూస్తే మీకు ఒక సొల్యూషన్ అయితే దొరుకుతుంది. ఇలాంటి వాళ్ళందరికీ కూడా రీయూనియన్ జరగబోతుంది. ఎప్పుడు అంటే యూనివర్స్ ఇచ్చిన డేట్స్ ఏంటంటే September third to October fifth. Okay, ఈ సీజన్లో మీకు తప్పకుండా రీయూనియన్స్ అయితే జరుగుతాయి. అండ్ ఎవరైతే అనుకోకుండా సెపరేట్ అయిపోయిన వాళ్ళు, అనుకోకుండా గొడవ పడి విడిపోయిన వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళందరూ కూడా ఈ టైంలో మళ్ళీ కమ్యూనికేట్ చేసుకోవడం, అన్ని విషయాలు డిస్కస్ చేసుకోవడం, ఒక డెసిషన్కి రావటం, ఇవన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. బట్ ఇక్కడ ప్రాబ్లం ఏంటి అని అంటే మీ పర్సన్కి కొంచెం ఈగో ఉంది. ఆ ఈగో డెత్ కూడా త్వరలోనే జరగబోతుంది. ఇక్కడ మనకి డెత్ కార్డ్ కూడా కనిపిస్తుంది. ఇక్కడ డెత్ కార్డ్ ఇండికేట్స్ ఇక్కడ ఈగో డెత్ మీ పర్సన్కి. ఓకే, ట్రాన్స్ ట్రాన్సిషన్ అయితే జరుగుతుంది. అంటే ఏంటంటే ఒక మంచి పర్సన్గా మారిపోతారు మీ పర్సన్, ట్రాన్స్ఫార్మేషన్ జరుగుతుంది మీ పర్సన్కి. అంటే ఈగో వదిలేస్తారు. ఎందుకు అంటే మీ వల్లనే, మీ మిమ్మల్ని చూసి నేర్చుకున్నారు అసలు మీ పర్సన్ చాలా విషయాలు. ఈగో లేకుండా బిహేవ్ చేయటం, ఏదైనా నిజం నిజం ఎప్పుడు చేదుగానే ఉంటుందంటారు. అలాంటివి కొన్ని ట్రూత్స్ ఏదైతే ఉంటాయో అవి చాలా మనం భరించలేని విధంగా ఉంటాయి కొన్ని. అలాంటివి మీరు చాలా సింపుల్గా యాక్సెప్ట్ చేస్తూ ఉంటారు. సో అది కూడా మీ దగ్గరే చూసి నేర్చుకున్నారు. సో ఇప్పుడు ఏంటంటే అక్కడ థర్డ్ పార్టీ రిలేషన్లో ఎవరైతే ఉన్నారో మీ పర్సన్, అక్కడ థర్డ్ పార్టీ ఇచ్చిన షాక్ ట్రీట్మెంట్ ఏదైతే ఉందో దాన్ని ఇప్పుడు చాలా సింపుల్గా తీసుకుంటున్నారు. ఇప్పుడు ఇన్ని రోజులు ఆ ట్రామాలో ఉండిపోయారు అదే విషయం పైన, బట్ ఇప్పుడు అది చాలా సింపుల్గా తీసుకొని ఆ రిలేషన్కి మీ పర్సన్కి ఇంకా కట్ అయిపోయింది అని అనుకుంటూ ఆ రిలేషన్ని వదిలేసి మీ వైపు రావడానికి చూస్తున్నారు. మీరు ఒక ఎంప్రెస్ ఎనర్జీ అండ్ ఒక divine feminine or divine masculine energy, మిమ్మల్ని ఒక డివైన్ కౌంటర్ పార్ట్ లాగా చూస్తున్నారు మీ పర్సన్. అండ్ మీరిద్దరూ ఎప్పుడైతే కలుస్తారో అప్పుడు మీకే అర్థమవుతుంది అసలు మన రిలేషన్ ఏంటి, మనది ఒక పాస్ట్ లైఫ్ కనెక్షనా, ఎందుకు మనం ఇంత సెపరేషన్ అయిన తర్వాత కూడా మనం ఎలా కలిసామన్న చాలా కొన్ని కొన్ని విషయాలు మీరు అసలు ఊహించని విధంగా ఉంటాయన్నమాట. మీకే కొంచెం షాక్గా అన్ అనిపిస్తుంది మీకు. ఓకే, సో ఇలాంటివి ఇలాంటి థాట్స్ వస్తాయి మీకు మీరిద్దరు కలిసిన తర్వాత. అండ్ ఇక్కడ మనకి కార్డ్స్ కూడా అవే చెప్తున్నాయి, మీది past life connection. Past life ఒకటే కాదు, ఒక త్రీ ఫోర్ బర్త్స్ వరకు మీరు మీరే లైఫ్ పార్ట్నర్స్, మీ ఇద్దరే. సో అందుకే ఈ కనెక్షన్ని twin flame connection or soulmate, divine counterpart or అది ఉంటుంది కదా, ఏంటంటారు, చాలామంది నాకు కాల్ చేసి అడుగుతూ ఉంటారు, soulmate connection, twin flame connection ఇవన్నీ చెప్పండి అని. అవన్నీ కూడా మీరే అసలు చెప్పాలంటే ఇక్కడ, ఎందుకంటే అవన్నీ తెలిసిన తర్వాత, మీరు కలుసుకున్న తర్వాత మీరు అన్నీ తెలుసుకుంటారు. ఈ పాయింట్స్ అన్నీ కూడా చాలా షాకింగ్గా ఉంటుంది మీకు. అసలు ఎలా విడిపోయారు, మళ్ళీ ఎలా కలిశారు అనేది చాలా షాకింగ్గా అనిపిస్తుంది మీకు. బట్ అయినా కూడా మీరు ఎప్పుడైతే రీయూనైట్ అవుతారో దాని తర్వాత మీరు చాలా డెవలప్మెంట్లోకి వెళ్తారు. ఫైనాన్షియల్లీ అండ్ పబ్లిక్ ఐలో కూడా ఉంటారు మీరు. చాలా ఇన్కమ్ వైజ్ చూస్తే చాలా హ్యూజ్ ఇన్కమ్స్ ఇన్కమ్ హైక్ అయితే జరుగుతుంది మీకు. జాబ్ చేసే వాళ్ళకి కూడా ఒక మంచి, ఇప్పుడు చేస్తున్న జాబ్ కంటే మంచి జాబ్లోకి షిఫ్ట్ అవ్వడం, అక్కడ చాలా హై పెయిడ్ శాలరీ జాబ్ దొరకడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. అండ్ బిజినెస్లో ఎవరైతే ఉన్నారో మీరిద్దరూ కలిసి బిజినెస్ చేయటం జరుగుతుంది. అండ్ ఆ బిజినెస్ ద్వారా కూడా మీరు చాలా ప్రాఫిట్ అయితే చూస్తారు. మీరు చేస్తున్న బిజినెస్కి ఒక మంచి పబ్లిసిటీ ఇస్తారు కూడా, పబ్లిక్లో కూడా ఒక మంచి ఇమేజ్ వస్తుంది మీ బిజినెస్కి కూడా అండ్ మీకు కూడా. మీకే అప్పుడు అనిపిస్తుంది అనమాట, అసలు యూనివర్స్ నిజంగా చాలా గ్రేట్ అనిపిస్తుంది మీకు. అప్పుడు మీ పర్సన్ని రాంగ్ ట్రాక్ మీద నుంచి తీసుకొచ్చి రైట్ ట్రాక్ పైన పెట్టింది యూనివర్స్. అదంతా మీరు చేసిన మేనిఫెస్టేషన్ వల్లనే జరిగింది. అండ్ మీ పర్సన్ కూడా చాలా ట్రై చేశారు కాబట్టి మీ ఇద్దరు చేసిన మేనిఫెస్టేషన్స్ బాగా వర్కౌట్ అయ్యాయి ఇక్కడ. అండ్ యూనివర్స్ మీకు సపోర్ట్ చేస్తుంది ఇప్పుడు. ఓకే, బట్ ఇక్కడ ఏవైతే కొన్ని విషయాలు దాస్తున్నారో మీ పర్సన్, అవన్నీ కావాలని దాచిపెట్టట్లేదు. ఎందుకంటే మీ రిలేషన్ని సెక్యూర్గా ఉంచడానికే ఆ రిలేషన్ ఎడిక్షన్స్ అలాంటివి ఏవో ఉన్నాయి కొన్ని కొన్ని, అవన్నీ దాచిపెడుతున్నారు. ఇంకా వేరే ఇంటెన్షన్స్ అయితే ఏమీ లేవు మీ పర్సన్కి. ఓకే, ఇక్కడ మనకి చారేట్ కార్డ్ కూడా చూపిస్తుంది. చారేట్ అంటే మేబీ మీరు మీ పర్సన్ దగ్గరికి వెళ్ళొచ్చు, లేదా మీ పర్సన్ మీ దగ్గరికి ట్రావెల్ చేయొచ్చు. ఇలా ట్రావెలింగ్ అయితే కనిపిస్తుంది. బట్ అయినా కూడా ఇది not only travelling, me person మీ వైపు ట్రావెల్ చేయడానికి డిసైడ్ అయ్యారు అని కూడా మనకి చెప్తుంది ఈ కార్డ్. ఓకే, సిచ్యువేషన్స్ చేంజ్ అవ్వబోతున్నాయి అండ్ మీరు ఎక్కడికైనా షిఫ్ట్ అవ్వబోతున్నారు, లేదా మీ పర్సన్ షిఫ్ట్ అవ్వబోతున్నారు అని కూడా చెప్తుంది ఇక్కడ మనకి. And six of cups, six of cups, past life connection, reconciliation, reunion, whatever మీరు ఏమనుకుంటే అది. ఇక్కడ మొత్తానికి రీయూనియన్ అయితే చూపిస్తుంది సిక్స్ ఆఫ్ కప్స్. ఓకే, మీరు చేసిన మేనిఫెస్టేషన్స్ కూడా ఇక్కడ కనబడుతున్నాయి. అండ్ ఇక్కడ మీ పర్సన్కి మీరు ఒక క్వీన్ ఆఫ్ పెంటికల్స్ లాగా కూడా కనిపిస్తున్నారు because of your abundance. మీరు చాలా హ్యూజ్ ఇన్కమ్స్ అయితే ఇన్కమ్ అయితే సంపాదిస్తున్నారన్న విషయం మీ పర్సన్ తెలుసుకున్నారు. మేబీ your family members ఎవరో మీ పర్సన్కి టచ్లో ఉన్నారు, ఆర్ ఫ్రెండ్స్ ఎవరో టచ్లో ఉండొచ్చు. మీ ఫ్యామిలీ మెంబర్స్ are friends ద్వారా మీ విషయాలన్నీ మీ పర్సన్ తెలుసుకుంటున్నారు. బట్ తెలిసి తెలియనట్టుగా మీ దగ్గర యాక్టింగ్ చేస్తున్నారు. మీరు ఏ టైంలో ఏం చేస్తుంటారు, మీరు ఎంత బిజీ ఉంటున్నారు, ఇవన్నీ కూడా మీ పర్సన్ అన్నీ అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు. సో మీరు చేస్తున్న బిజినెస్ ఏదైతే ఉందో ఆర్ జాబ్ ఆర్ బిజినెస్ ఏదైతే ఉందో అది మీ పర్సన్కి చాలా ఇష్టం. ఎందుకంటే అది పబ్లిక్లో అందరూ ఆ ప్రొఫెషన్కి చాలా రెస్పెక్ట్ ఇచ్చే ప్రొఫెషన్ అది. సో మీరు ఏదైతే చేస్తున్నారో అది మీ పర్సన్కి కూడా ఇష్టం. సో రెస్పెక్ట్ ఇస్తున్నారు ఇక్కడ మీ పర్సన్ కూడా మీరు చేసే ప్రొఫెషన్ are ఏదైతే ఉందో దానికి. ఓకే, మీ డ్రెస్సింగ్ స్టైల్, మీ హెయిర్ స్టైల్, మీ వే ఆఫ్ టాకింగ్ ఇవన్నీ కూడా మీ పర్సన్కి గుర్తొస్తున్నాయి. అండ్ మీరు ఏదైతే సింగర్స్ని, మీ ఫేవరెట్ సింగర్స్ ఉంటారు కదా, వాళ్ళనే మీ పర్సన్ కూడా ఇష్టపడుతున్నారు. అండ్ కొంతమంది మీ పర్సన్ ఎలా ఉన్నారు అని అంటే ఇక్కడ ఆ మ్యూజిక్ ఏదైతే ఉంటుందో, కొన్ని సాంగ్స్ ఏవైతే ఉంటాయో అందులో కొన్ని సాంగ్స్ ఓన్లీ ఫర్ you అన్నట్టుగా ఒక ఆల్బమ్ తయారు చేసుకుని అందులో ఉన్న సాంగ్స్ అన్నీ వింటూ మిమ్మల్నే గుర్తు చేసుకుంటూ టైం పాస్ చేస్తున్నారు. బట్ ఇక్కడ టైం పాస్ చేస్తున్నారు is okay, but time waste కూడా చేస్తున్నారు మీ పర్సన్. ఎందుకంటే మిమ్మల్ని ఎంత త్వరగా అప్రోచ్ అయితే మీ లైఫ్ అంత త్వరగా స్టార్ట్ అవుతుంది. ఒక న్యూ బిగినింగ్ కోరుకుంటున్నారు ఇద్దరు కూడా మీరు. బట్ మీరు ఫర్దర్గా స్టెప్ వేయట్లేదు, యాక్షన్ తీసుకోవట్లేదు. బట్ అది చేయాలి అని అంటే అది వెయిట్ ఫర్ డివైన్ టైమింగ్ అన్నట్టుగా ఉంది యూనివర్స్ చెప్తుంది మనకి. ఈ సీజన్ ఎప్పుడైతే మారుతుందో ఆఫ్టర్ సెప్టెంబర్ సెకండ్ అంటే సెప్టెంబర్ థర్డ్ నుండి అక్టోబర్ ఫిఫ్త్ లోపు మీరు నెక్స్ట్ స్టెప్ అయితే వేయబోతున్నారు మీ పర్సన్ అండ్ మీరు కూడా. ప్రజెంట్ అయితే మీరు ప్లానింగ్లో ఉన్నారు ఇద్దరు కూడా, మన మా ఫ్యూచర్ ఇలా ఉండాలి, ఓకే, అలాంటి ప్లాన్స్ వేసుకుంటున్నారు, వేసుకున్నారు ఆల్రెడీ. ఒక ప్లానింగ్ అయితే ఉంది, బట్ దాన్ని ఇంప్లిమెంట్ చేయలేదు ఇంకా. సో అది కూడా చేస్తారు త్వరలో, just few days. Okay, so ఇక్కడ రాసుల విషయానికి వస్తే మనకి మనకి స్ట్రాంగ్ ఫైర్ ఎనర్జీ కనిపిస్తుంది. అంటే మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి కనిపిస్తుంది ఇక్కడ main thing. And water energy వృశ్చిక రాశి, మీనరాశి అండ్ కర్కాటక రాశి కనిపిస్తున్నాయి.
అండ్ వృషభ రాశి, మిథున రాశి కూడా కనిపిస్తుంది. తులారాశి, కుంభరాశి కూడా కనిపిస్తుంది. ఓకే, సో ఇక్కడ లక్కీ నెంబర్ వచ్చేసి మనకి త్రీ. అండ్ కామెంట్ సెక్షన్లో మీరు ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోవడానికి డబల్ టూ డబల్ టూ అని టైప్ చేయండి అండ్ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఓకే, ఇది ఒక general collective and timeless reading. ఈ రీడింగ్ని మీరు ఎప్పుడైనా చూడొచ్చు, ఎవరికోసమైనా చూడొచ్చు. రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ అవ్వని పాయింట్స్ వదిలేయండి. ఒక పాయింట్ కూడా రెజొనేట్ అవ్వలేదు మీకు అని అంటే వీడియోని స్కిప్ చేసేయండి. ఓకే, సో రీడింగ్ కనుక మీకు రెజొనేట్ అయితే I'm so happy. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, Six of Wands ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And personal readings, reunion remedies ఏమైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ అడగచ్చు. Okay, thanks for watching, sharing love and light.